విద్యుత్ శాఖలో అవినీతి తిమింగలం కార్యాలయంలో ఏసీబీ డీఎస్పీ సుదర్శన్ ఆధ్వర్యంలో అనీషా అధికారులు విద్యుత్ శాఖ కార్యాలయంలో డిఐపై ఏసీబీ అధికారులు మెరుపు దాడి. మెదక్ జిల్లా విద్యుత్ శాఖ డిఈ మహమ్మద్ షరీఫ్ చాంద్ బాషా పాపన్నపేట మండలం సీతానగర్ గ్రామానికి చెందిన రైతు పాపగారి భాస్కర్ కొత్త పౌల్ట్రీ ఫారం ఏర్పాటు చేసుకోగా అందుకు విద్యుత్ కనెక్షన్ ఇచ్చుటకు డిఈ 40,000 రూపాయలు డిమాండ్ చేశారు. 30,000 ఇచ్చుటకు ఒప్పందం కుదుర్చుకున్నారు. ముందుగా 9,000 ఫోన్ పే ద్వారా విద్యుత్ శాఖ సిబ్బంది నాగారం నాగరాజుకు చెల్లించారు. గురువారం 21,000 రూపాయలు నగదు లంచం ఇస్తుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు.
50,000 అడిగి సార్. 50,000 అడిగితే అంత ఉన్న కాడికి 30,000 ఇచ్చేసిన సార్. నేను 9,000 ఫోన్లో ఫోన్పే కొట్టేసిన,
ఎప్పుడు ఇచ్చినవి?
ఇప్పుడు 21,000.
వేరే సార్ కొట్టించిండు.
ఓలా సారోలు
సార్.
21,000 ఏమో ఆయన తీసుకుంది,
D sir.
Direct 21,000 D తీసుకోడు.
డి తీసుకోండి సార్.
9,000 కూడా ఆయన
9,000 వాళ్ళకి ఇచ్చింది వాళ్ళు.
9,000 కూడా సంతోష్ సార్ అంటే ఆయన సంతోష్
ఏ నంబర్ కొట్టినావు? నంబర్,
ఆయన నంబర్ రాలేదు సార్.
ఫోన్ నంబర్
ఉంటుంది.
అలా హిస్టరీలో ఉంటుంది.
బాలరాజు అంట,
నాగారం బాలరాజు అని.
నాగారం బాలరాజు అంట సార్ ఆయన. ఆయన సంతోష్ సార్ లాస్ట్ 2-3 నంబర్
అంటే లాస్ట్ రెండు మూడు నంబర్లు వచ్చినాయేమో.
9,000 కూడా ఇయ్యాలనే కొట్టు.
వచ్చినాయి సార్.
వాళ్ళే మొన్న
మొన్న కొట్టినాం సార్. అది కొడితేనే ఇది ఇచ్చారు సార్. అది కొట్టిన దాకా ఇది ఇవ్వలేరు మాకు.
అంటే నువ్వు పౌల్ట్రీ ఫామ్ వేసుకుంటున్నావు, దానికోసం నీకు ట్రాన్స్ఫార్మర్ అవసరం ఉంది.
అవును సార్,
అంటే ఇప్పుడు ఇచ్చి
సింగిల్ బుడ్డి
సింగిల్ బుడ్డి 25 హస్పాలు.
21 ఈరోజు తీసుకొచ్చినావా?
అవును సార్, ఈరోజు
ఇచ్చేసినాం.
ఎప్పుడు ఏసీబీ నువ్వు ఎప్పుడు ఆశ్రయించావు?
నేను 3-4 అయింది సార్ లంచ్ తర్వాత.
భాగము పాపగారి భాగము వాళ్ళమ్మ
ఏసీబీని ఎన్నడు?
అంటే ఏసీబీ వాళ్ళను అవుతుంది.
3-4 రోజులు అవుతుంది సార్. నాకు డిమాండ్ చేసిన నుంచి నేను ప్రయత్నం ఉన్నా సార్. నేను మా ప్రయత్నం
ఎట్లా ఆడికి పోవాలని నీకు ఎందుకు అనిపించింది?
ఎట్లా బతకాలి సార్? ఇప్పుడు మేము
సీతానగర్ కదా.
సీతానగర్
కష్టం చేసుకొని బతికేటోళ్ళము, అప్పు తెచ్చుకొని ఏడికెళ్ళి బతకాలి, అప్పులు ఎట్లా తీర్పాలి?
ఒక డిసిసి ఆఫీస్లో 18 లక్షలు లేపుకొని చేసినాం సార్.
ఒక ఫారం వేసాము, బుడ్డి లేదు, ఏం లేదు, ఏం చేయాలి, పరిస్థితి ఏం కావాలి? ఒక ఎమ్మెల్యే పిఏ తోటి ఫోన్ చేపిస్తే ఏమంటాడు సార్ ఆయన?
ఒక ఐదు ఫోటో కొట్టు అన్న.
ఎమ్మెల్యే పిఏ తోటి నాకెందుకు ఫోన్ చేపిస్తున్నా? ఆయన వచ్చి వర్క్ చేస్తాడా? ఆయన వచ్చి ఏం చేస్తాడు? ఆయన ఒక ఎమ్మెల్యే.
ఫైల్ తీసుకుపోవాలి.
గదానికి పెద్ద గదానికి పెద్ద అది ఏందిరా? అరే దీని మీదకి వెళ్ళి ఎత్తేస్తారా దీన్ని?